గులాబీ పరిమళం గుబాళిస్తుంది. అప్పుడే విచ్చుతున్న, అప్పుడప్పుడే పూరేకులు విచ్చుతున్న గులాబీపై ఒక ముద్దు పెట్టి తనవైపే చూశా. ఆ పువ్వులో నా ప్రియుడి చిరునవ్వు విరిసింది. ఆ నవ్వుకు తనవైపే చూస్తూ నవ్వుతూ సిగ్గుగా వెనక్కి తిరిగి రాబోయా. కానీ ఎవరో పట్టి లాగినట్టుగా అనిపించింది. వెనక్కి చూశాను. ఇంకెవరు? నా ప్రియుడే. నా పైట కొంగు, చున్నీ కొంగు ఆ గులాబీ చెట్టుకు ఉన్న ముళ్ళల్లో చిక్కుకుంది. ఆ ముల్లులు నా పవిట పట్టి లాగాయి. కానీ అది నా ప్రియుడు నా చెయ్యి పట్టి లాగి ఎందుకు వెళ్తున్నావ్ అన్నట్టుగా ఉంది. డాబా పైకి వెళ్ళి ఎదురు చూస్తూ కూర్చున్నా. కానీ తను కనిపించట్లే. చుక్కలు మాత్రం తళుక్కుమంటున్నాయి. చూసి చూసి చాప వేసుకొని ఆకాశం వైపే చూస్తూ పడుకున్నా. అప్పుడు మబ్బుల్లో దాగిన నా అల్లరి ప్రియుడు బయటకి వచ్చి పోజులు కొడుతున్నాడు. నేను తన వైపే చూస్తున్నా. ఓయ్ ఏంటి అలా చూస్తున్నావ్ అని ఒక నవ్వు విసిరాడు. ఎప్పుడూ దూరంగా ఉంటావ్, దగ్గరికి రావచ్చుగా అన్నానో లేదో రానే వస్తున్నాడు పైనుండి తళతళ వెలిగిపోతూ. నా కోసం అంత పైనుండి ఇంత కిందికి వస్తున్నావా అంటూ చంద్రుణ్ణి చూసి రెప్ప వాల్చకుండా తనవైపే చూస్తూ ఉండిపోయా. నా ముందు ప్రత్యక్షమయ్యాడు. చూసింది చాలు అంటూ నన్ను దగ్గరికి లాక్కున్నాడు. ఆ క్షణం తన పెదాలు నా అధరాలకి ముద్దు పెట్టాయి. ముద్దు ముడిపడిన సమయంలో అది మా నిశ్చితార్థం అనుకున్నా. మా నిశ్చితార్థానికి సాక్ష్యాలు, సాక్షులు చుక్కలు, ఆకాశం, వీచే చల్లని గాలి. గాలి మాకు ముహూర్తం నిర్ణయించింది. మా నిశ్చితార్థం అయిపోయాక. తన కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ నిలుచున్నా. ఒక్క క్షణంలో కౌగిలించుకున్నాడు. అప్పుడు ఆ మెరిసే చుక్కలు మాపై ఒక్కసారిగా మాపై వర్షిస్తున్నాయి. అది కూడా ఆకాశం మా కోసం రెండు చేతులలో దోసిట్లో చుక్కలను పట్టుకొని మాపై జారవిడిచింది. అవి మా తలపై అక్షంతలుగా పడుతుంటే కౌగిలిలో ఉండి ఇద్దరం ఒక్కసారి పైకి చూశాం. వాటి వైపు చూసి ఆనందం తట్టుకోలేక ఇంకా గట్టిగా కౌగిలించుకున్నా. తన కౌగిలిలో వదిగిపోయా. ఇక నవ్వుతూనే ఉన్నా, నవ్వుతూ ఉన్నా. కళ్ళు తెరిసే వరకు కూడా నవ్వుతూనే ఉన్నా. నవ్వుతూ ఉన్నా, నవ్వుతూ కన్నులు తెరిచి చూశా. ఏమీ లేదు. చుట్టూ శూన్యం. ఓ ఇది కలా, ఇది కలనా అని తల కొట్టుకొని పడుకున్నా.